ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం వరకు నూతన సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం ద్వాదశ రాశులు మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. ఈ నూతన సంవత్సరం మిథున రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు దాకా విశ్వవసు నామ సంవత్సరం నూతన సంవత్సరం చూద్దామండి. మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే గురు మహర్దశ గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభ సూచకం. కానీ కానీ వీరి జాతక బలంలో చూడాలంటే నవగ్రహాల్లో వీరికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. కానీ మాత్రం ఆరు గ్రహాలు అనుకూలంగా లేవండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరు ఏ పని చేసినా మాత్రం అతి కష్టం మీద జరిగే అవకాశం ఉందండి. వీరికి శని, రాహు, కేతు ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏ పని చేసినా మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికంగా గృహంలో శుభకార్యాలు ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం గృహ నిర్మాణం కట్టడం కానీ, కొనడం కానీ, తీసుకోవడం కానీ, మార్చడం కానీ తప్పకుండా జరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి మార్పిడి జరిగే అవకాశం ఉందండి. వ్యాపారస్తులు ఉద్యోగం చేయవచ్చు, ఉద్యోగం చేసేవారు వ్యాపారం చేయవచ్చు, లేదా రెండింటిలో రాణించే అవకాశం ఉంది. వీరికి ధనం మంచినీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. సాయం చేసేది మాత్రం సగం మంది అయితే ఇబ్బందులు పెట్టేవారు చాలామంది ఉంటారండి వీరి పేరు మీద. కానీ ఆదాయం చాలా ఉంటుంది, కానీ ఆదాయం కంటే ఖర్చు ఒక రూపాయి ఎక్కువనే ఉంటుందండి వీరి పేరు మీద. ఎంత ధనం వచ్చినా మంచినీళ్ళ యొక్క ఖర్చు అవుతుంది. ప్రతి పని వీరికి ధనంతో ఖర్చు అయ్యే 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 అవకాశం ఉందండి వీరి పేరు మీద. ఇక రాజకీయ నాయకులకైతే మాత్రం చాలా వరకు మాత్రం మంచి యోగ బలం ఉంటుంది. కానీ వీరి జాతక బలానికి మాత్రం వీరి దగ్గర వాళ్ళే వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. రక్త సంబంధికులతో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. గృహంలో కూడా ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటాయి. కానీ మిత్రు మాతృ సంబంధించిన సంబంధించిన వారి సైడ్ అయినా సరే, పితృ సంబంధించిన వారైనా సరే మాత్రం కొన్ని చాలా వరకు మాత్రం కొన్ని అశుభ యోగాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వారి ఆరోగ్యంలో బాగలేకపోవటం కానీ, ప్రాణాపాయాలు జరగటం కానీ, హాస్పిటల్ పాలు కావటం కానీ, లేదా ప్రాణానికి నష్టం రావటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే కులదేవత ఆరాధన చేయటం మంచిది. అలాగే వీరి ఇష్టదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం.